ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. కొల్హాపూర్ మహాలక్ష్మి గురించి అండి. విష్ణు వక్షస్థలంపై కాలితో తన్నాడు భృగు మహర్షి. ప్రతీకారం తీర్చుకోవడానికి బదులు మహర్షికి సేవ చేయడంతో తన భర్తపై కోపగించుకుని వైకుంఠం వదిలి భూలోకం చేరింది శ్రీ మహాలక్ష్మి. కరవీర క్షేత్రములపై కొరు కొలువుతీరింది. నీటిలో మునిగిన ఈ క్షేత్రాన్ని మహాలక్ష్మి తన కరంతో అంటే చేతితో పైకెత్తినందువల్ల ఈ క్షేత్రానికి కరవీరపురము అనే పేరు ఏర్పడింది. అంతేకాకుండా కొల్హుడు అనే రాక్షసుని అమ్మవారు అంతమొందించిన క్షేత్రం కూడా ఇదే. మహారాష్ట్ర నిర్మాణ శైలి కొల్హాపూర్ శ్రీ మహాలక్ష్మి ఆలయం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. గర్భాలయంలో అమ్మవారు సుమారు మూడు అడుగుల ఎత్తులో దర్శనమిస్తారు. పద్మవాసినిగా నాలుగు చేతులతో చెరుకు విల్లు, డాలు, కలసం, మారేడుకాయ ధరించి దర్శనమిస్తారు. కిరీటము శిరస్సుపై విశేష పడగలను ధరించి ఉండే కొల్హాపురి మహాలక్ష్మి అష్టాదశ శక్తిపీఠాల్లో ఏడవది. అష్టాదశ శక్తిపీఠాల పేర్లు ఉన్న స్తోత్రం లంకాయ శాంకరీదేవి, కామాక్షి, కంచికాపురి, ప్రజ్ఞమునే, శృంఖలాదేవి, చాముండి, క్రౌంచపట్టనే, అలహాపురే జోగులాంబ, శ్రీశైలం భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి, మహా మహూర్యే ఏకవీర, ఉజ్జయిని మహాకాళి, పీఠికాపురి పురుహూతిక, ఓజ్యానం గిరిజాదేవి, మాణిక్య దక్షవాటికే, హరిక్షేత్రే కామరూప, ప్రయోగ ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవీదేవి, గయా మాంగళ్యగౌరిక, వారణాస్యం విశాలాక్షి, కాశ్మీరేషు సరస్వతి, అష్టాదశ సుపీఠాని యోగినా మసిదర్శభం సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం సర్వ సంపత్కరం శుభం. అష్టాదశ శక్తిపీఠాల పేర్లు ఉన్న ఈ స్తోత్రము ప్రతిరోజు సాయంకాలం వేళలో తలుచుకోవాలి. దానివల్ల శత్రునాశనము జరిగి విజయం లభిస్తుంది, సర్వైశ్వర్యాలు లభిస్తాయి, సర్వరోగాలు నశిస్తాయి. దివ్యమైన ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి సర్వ సంపదలు శుభాలు సమకూరుతాయి. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.